Telangana ఉద్యమంలో జై తెలంగాణ అని నినాదం చేసి లాఠీ దెబ్బలు తిని కానిస్టేబుల్ ఉద్యోగానికి రాజీనామా చేసి తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారుడు శ్రీశైలం ముదిరాజ్ అని సర్దార్ సర్వాయి పాపన్న సినిమా హీరో జైహింద్ గౌడ్ తెలిపారు. ఉచిత విద్య, వైద్యం, న్యాయం, ఉపాధి కల్పనీయ లక్ష్యంగా పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి శ్రీశైలం పోటీ చేస్తున్నారన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన కార్యక్రమంలో కరీంనగర్ పట్టభద్రుల స్థానంలో పోటీ చేస్తున్న శ్రీశైలం ముదిరాజ్కు అంబేద్కర్ ఐడియాలజీ మిషన్, బీసీఎఫ్ సంఘాలు మద్దతు ప్రకటించారు. అనంతరం ప్రచార వాల్ పోస్టర్ను వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ కోసం తన ఉద్యోగాన్ని వదులుకున్న శ్రీశైలంకు ఒక నోటు, ఒక ఓటు ఇవ్వాలని కోరారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ఒక పేద బిడ్డకు ఆర్థిక సహాయం చేయాలని, అలాగే పట్టభద్రుల ఓటర్లందరూ శ్రీశైలంకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పలు సంఘాల ప్రతినిధులు చిన్నరాములు, లింగస్వామి, లింగమూర్తి గౌడ్ పాల్గొన్నారు.
ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది? మళ్ళీ పెత్తందారులకు, భూస్వాములకు మాత్రమే న్యాయం చేస్తుంది. అంటే అప్పుడు ఆ గవర్నమెంట్ అట్లే చేసింది, ఇప్పుడున్న గవర్నమెంట్ అదే చేస్తుంది. కాబట్టి నేను ఏ పార్టీ టికెట్ అడగకుండా ఇండిపెండెంట్గా అయితే ఇండిపెండెంట్ గెలిస్తే ప్రజలు గెలిచినట్టు, పార్టీ గెలిస్తే పార్టీ గెలిచినట్టు. అంటే ఇప్పుడు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో నిలబడుతున్నా, దయచేసి తెలంగాణ ప్రజలు అందరూ వేడుకున్నది ఒకటే, ఇక్కడ ఉన్న మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రులకు నేను ఒకటే కోరుకున్నా, మీరు మేధావి వర్గం, మేధావులుగా ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి అని కోరుకోవడం కోసమే ఈ ఎమ్మెల్సీలు నిలబడుతున్నా.
నా పేరు పంజాల జైహింద్ గౌడ్, సర్దార్ పాపన్న ఫిల్మ్ హీరో, నవ సంఘర్షణ సమితి ఆల్ ఇండియా చైర్మన్. ఈ సమితి ఉద్దేశం ఏంటంటే బీసీలకు, ఈబీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని ఆల్ ఇండియా లెవెల్లో మేము తిరుగుతున్నాం. అందులో భాగంగానే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మెజార్టీ పాపులేషన్ అయినటువంటి బీసీకి మేము శ్రీశైలంని నిలబెట్టడం జరిగింది. ఈ ఎన్నికల్లో బీసీలు, ఈబీసీలు అందరి గురించి పనిచేస్తాం కాబట్టి శ్రీశైలంకు ఓటేయాలని చెప్పేసి కార్యక్రమం మీద 9వ తారీఖు నాడు కరీంనగర్లో పెద్ద ఎత్తున ఒక 300 కార్లతోటి నామినేషన్ వేయించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ 42 అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఉన్న బీసీలందరికీ కూడా అన్ని కులాల వారికి కూడా మేము విన్నపం చేస్తున్నాం. ఎందుకంటే చాలా నష్టం జరిగింది కాబట్టి బీసీలకు, ఈబీసీలకు కూడా అందరూ కూడా శ్రీశైలంకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి మనం చేస్తున్నాం.